మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. ఇక్కడ మీరు చూస్తున్నది vyjayanti mala. ఇది శ్రీకృష్ణుల వారు రుక్మిణీదేవికి మొట్టమొదటికి ఇచ్చాడు. జయంతి అంటే విక్టరీ, విజయము, మరి విజయోత్సవము అంటారు. కాబట్టి ఏదైనా సరే జయంతి వేడుకలు అంటే విజయోత్సవ వేడుకలు అర్థం. ప్రేమకు చిహ్నంగా రుక్మిణీదేవికి శ్రీకృష్ణుల వారు మొట్టమొదటి ఇచ్చారు. మరి మహాభారత యుద్ధంలో కూడా ఒక శత్రువులు అర్జునుడి పైన వేసిన బాణానికి శ్రీకృష్ణుల వారు అడ్డుపడి ఆ బాణం ఆయన మెడలో వైజయంతి మాలగా మారిపోయిందని మనకు మహాభారతం చెప్తారు. అంత శక్తివంతమైనది ఇది. ప్రేమికులకు అదే ప్రేమతో ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఈ మాలను గిఫ్ట్గా ఇవ్వడంతో వాళ్ళ ప్రేమ విజయం పొందుతుందని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుల వారు కూడా రుక్మిణీదేవికి ప్రేమతోనే ఇచ్చాడు. కాబట్టి చాలా లక్ష్మీకరమైనది. ఈ వైజయంతి పూసలు హోల్ ఆటోమేటిక్గా చెట్లోనే వస్తాయి, ఎవరు చేత్తో పెట్టరు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి ప్రేమకు ప్రతిరూపమైనటువంటి ఈ వైజయంతి మాలను మీరు తెప్పించుకుని చక్కగా మీరు మంచి కృష్ణ కటాక్షాన్ని, మరి శ్రీకృష్ణ రుక్మిణీదేవుల కటాక్షాన్ని, అనుగ్రహాన్ని పొందొచ్చు. మీ యొక్క ప్రేమను ప్రతిఫలింపజేసుకోవచ్చని తెలియజేస్తుంది.